బిఏలో మంచి అత్యధిక మార్కుల బేస్ మీద. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే కొన్ని వందల మంది, వేల మంది విద్యార్థులు ఎంఏ తెలుగుకి నోటిఫికేషన్ ఇవ్వగానే విపరీతమైన పోటీ వచ్చింది, కాంపిటీషన్.
అభ్యుదయ రచయితల సంఘం కావచ్చు, విప్లవ రచయితల సంఘం కావచ్చు, తెలంగాణ రచయితల సంఘం పేరుతో సాహిత్య వేదిక కావచ్చు, ఇవన్నీ పెద్ద వందలాది మంది సభ్యులతో ప్రారంభమైనవి కావచ్చు. భారత జాతీయోద్యమమైన, రష్యన్ విప్లవమైన, చైనా విప్లవమైన చాలా తక్కువ లిమిటెడ్ సంఖ్యతో ప్రారంభమై ఆ తర్వాత ఒక మహా ఉద్యమ స్థాయికి, మహా సంస్థల స్థాయికి ఎదిగినాయి. కాబట్టి ఏమి నిరాశ చెందట్లేదు. మొదటి ప్రయత్నం ఎస్ఎస్సి పరీక్షలు, ఇంటర్మీడియట్ పరీక్షలు, అనుమతి దొరకకపోవడం ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారికి, వర్కింగ్ డే కావడం, ఆన్ డ్యూటీ ఫెసిలిటీ మనం ఇవ్వలేకపోవడం. ఇటీవల తెలుగు శాఖ తరపున తెలుగు లిటరరీ కాంగ్రెస్ అనేది ఘనంగా జరిగింది 3 రోజుల పాటు. వారు ఆన్ డ్యూటీ ఫెసిలిటీ ఇవ్వగలిగినారు ఉపాధ్యాయులు, కాబట్టి సెలవు పెట్టుకొని వచ్చారు. ఏదైనా ఒక మంచి ప్రయత్నం అయితే జరిగింది, శుభారంభం. కాబట్టి దీనికి స్వాగతం చెప్తున్నాను. సిద్ధన్న చాలామందిని పేరు పేరున పరిచయం చేశారు, వేదిక మీద ఉన్న వాళ్ళని, ముందున్న వాళ్ళని కూడా. కొంచెం ఆలస్యంగా వచ్చిన వారు రామదాస్ కనబడుతున్నాడు, నరేంద్ర కనబడుతున్నాడు, నరేంద్ర కనబడుతున్నాడు, వేముల ఎల్లయ్య, అలాగే మన శరత్, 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 వెనుగంటి శరత్, ఈ మిత్రులందరూ ఉన్నారు, నెహ్రూ నాయక్. అట్లాగే అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏమిటి పూర్వ విద్యార్థులు అని పరిశీలించడానికి వచ్చిన మిత్రుడు సన్మిత్రుడు, తెలుగు ఆంగ్ల శాఖ ఆచార్యుడు ప్రొఫెసర్ వెంకటరాజయ్య. చాలా క్రియాశీలంగా ఉండేవాడు, ఉద్యమంలో ఉండేవాడు.
అయినాడు. యోగా మీద స్పెషలైజ్ చేస్తున్నాడు. సప్త యోగా అని చెప్పి యోగా ఒకే ఆసనాలు ఒకే రకమైన 7 రోజులు కాదు, సోమవారం ఏం చేయాలి, మంగళవారం ఏం చేయాలి, సప్తయోగా అనే కొత్త కాన్సెప్ట్ మీద పనిచేస్తున్న మిత్రుడు ఉన్నాడు. అట్లాగే ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుందని తెలిసి కవరేజ్కి వచ్చిన Voice Of Telangana ఆ ఛానల్ మిత్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తాను. నేను దాని CEO Jagadish phone చేసి ఏంటి బిజీగా ఉన్నారా అంటే, లేదు రేపు మా మీటింగ్ ఉందన్నాడు. అయితే నేను మా కెమెరా పంపిస్తాను, కవర్ చేస్తానని పంపించాడు. అందరికీ నమస్కారం మిత్రులారా. అమ్మను, అమ్మ భాషను గౌరవించని వాడు, ఆదరించని వాడు, అభిమానించని వాడు మనిషి కాదు అని నా అభిప్రాయం. అమ్మను, అమ్మ భాష రెండింటిని, కన్న తల్లి ఉన్న ఊరును, కన్న తల్లిని, ఉన్న ఊరును, అమ్మను, అమ్మ భాషను, వీటిని అట్లాగే చదువుకున్న పాఠశాలలు, స్కూల్ అయినా junior college, degree college, PG college, ఇవన్నీ మనకు సంస్కారాన్ని ఇచ్చాయి, చదువుని ఇచ్చాయి, మిత్రులను ప్రేమించే సంస్కారాన్ని ఇచ్చాయి, శత్రువులను గుర్తించే సంస్కారాన్ని కూడా ఇచ్చాయి. రెండు ముఖ్యం. సర్వే జనా సుఖినో భవంతు, అది ఉట్టి బోగస్ మాట. దొంగ సుఖినో భవంతు, పోలీసు సుఖినో భవంత, దేశద్రోహి సుఖినో భవంతు, దేశ ప్రేమికుడు సుఖినో భవంతు. కాక సర్వే జనా సుఖినో భవంతు కానీ కాదు. బహుజన హితాయ బహుజన సుఖాయ, కరెక్ట్ నినాదం అని చెప్తూ 57వ నంబర్తో మనందరికీ ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రూమ్ నెంబర్ 57. విద్యార్థులుగా ఉన్న రోజుల్లో మనందరం కలగంటాము, ఇక్కడ ఒక్కసారైనా ఈ వేదిక మీద మాట్లాడితే బాగుండేది. అనేక సదస్సుల్లో, అనేక సభల్లో మీరందరూ ఇక్కడ మాట్లాడి ఉంటారు. ఇక్కడ మాట్లాడే ఈ యోగ్యతను ఈ ఇప్పుడు చదువుతున్న ఎంఏ విద్యార్థులందరూ పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మేము అలా కూర్చొని మా మహనీయుల ఉపన్యాసాలను విని ప్రేరణ పొందిన వాళ్ళమే కాబట్టి మీరు కూడా ఏమైనా ప్రేరణ పొందితే మాకు సంతోషం. ఇందాకే పెద్దలు చెప్పినట్టు, కాశీ గారు చెప్పినట్టు, ఉస్మానియా శతవార్షికోత్సవాల సందర్భంగా, ఆర్ట్స్ కాలేజ్ శతవార్షికోత్సవాల సందర్భంగా కొంతమంది ఎంపిక చేసిన పూర్వ విద్యార్థులను మాత్రమే వాళ్ళు పిలవడము, మేము రావడము, మిగతా అనేక మంది మేము పూర్వ విద్యార్థులమే కదా, మమ్మల్ని ఎందుకు పిలవలేదు అని అడగడము అనే హేతువుతో ఈ పూర్వ విద్యార్థుల సంఘం ఏర్పడింది. తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతి పరిరక్షణ కోసం, దీన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం మనం ఏం చేయగలం పూర్వ విద్యార్థులుగా? ఒక నానుడి ఉన్నది, చుట్టూరా ఉన్న చీకటిని తిడుతూ కూర్చోవడం కంటే ఒక చిన్న దీపాన్నైనా వెలిగించడం మంచిది అని. కాబట్టి ఒక చిన్న దీపం వెలిగించే ప్రయత్నమే ఈ పూర్వ విద్యార్థుల సంఘం. దీనికి ప్రధానంగా పూనుకున్న ఇద్దరు నందిని సిద్ధారెడ్డి గారు, కాసం గారు, వారికి మిగతా వేదిక మీద ఉన్న బాధ్యత పంచుకుంటున్న మిత్రులందరికీ, స్పందించిన మిత్రులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. కాలాతీతమైంది, ఇప్పటికే 1 గంట కావస్తుంది కనుక ఒక చిన్న కవితతో, కవి చాపల్యం ఉంటుంది, చిన్న కవితతో ముగిస్తాను. అక్కడ చెట్టు ఉండేది, ఎవరు నరికేశారు? అక్కడ చింతల తోపుండేది, ఎవరు విధ్వంసం చేశారు? అక్కడ చెరువు ఉండేది, ఎవరు దురాక్రమించారు? ఇక్కడ విశిష్టమైన సంస్కృతి ఉండేది, ఎవరు కలుషితం చేశారు? ఇక్కడ ఉన్నతమైన జీవన విధానం ఉండేది. జొన్న రొట్టెలు, పెసరట్లు, ఆత్మీయతలు, అమ్మలు అన్ని పోయినాయి, పిజ్జాలు బర్గర్లు వచ్చినాయి. ఇక్కడ ఉన్నతమైన జీవన విధానం ఉండేది, ఎవరు నాశనం చేశారు? మిత్రులారా, కళ్ళు తెరవండి, ఇక్కడ దేశం ఉండేది అని అడిగే పరిస్థితి మాత్రం తేదు. అలాగే యునెస్కో అనేక సార్లు హెచ్చరిస్తున్నట్లుగా ఇప్పటికే 2000 భాషలు కనుమరుగైపోయినాయి, వినుమరుగైపోయినాయి. అంతరించిపోయే భాషల జాబితాలో తెలుగు కూడా ఒకటి ఉన్నదన్న ప్రమాద ఘంటికలు వినబడుతున్నాయి. వాదన కోసం అనొచ్చు, తెలుగు మాట్లాడే ప్రజలున్నంత కాలం తెలుగు ఉంటుంది, దీనికి డోకా లేదు అని. కానీ మన పిల్లలు, మన మనుమళ్ళు, మునిమనుమళ్ళు చదవడం, రాయడం, మాట్లాడడం తెలుగులో చేయకపోతే ఇప్పుడు కాదు కదా, కనీసం ఒక 100 సంవత్సరాల్లోనైనా అంతరించే ప్రమాదం ఉన్న పరిస్థితుల్లో మనం మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
ఇవాళ ఈ పూర్వ విద్యార్థుల ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ పూర్వ విద్యార్థుల సంఘం ఇది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది బ్యాంకులో ఒక అకౌంట్ తీసి దానికి సంబంధించిన ఈ డబ్బుల సంబంధించిన వివరాలు కూడా ఎప్పటికప్పుడు బాధ్యులుగా మీ అందరికీ జవాబుదారీగా కాశీం గారు కానీ, నేను కానీ, శ్రీధర్ కానీ, లావణ్య కానీ, రాకేష్ కానీ అందరం బాధ్యతగా ఉంటాము. ఒకరిద్దరు ఆ గ్రూప్లో పెట్టారు, ఈ డబ్బులన్నీ ఏం చేస్తారని. ఈ డబ్బులన్నీ ఏం చేయరు, ఈ డబ్బులు ఏమి లక్షలు కోట్లు రావు. ఎందుకు ఇది చెప్తున్నానంటే వాట్సాప్ గ్రూపులలో వాట్సాప్ వీరులు అన్నా నేను నాకు కొంచెం వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ అయ్యి వాట్సాప్ వీరులు అన్నా. ఎందుకంటే వాళ్ళ వీరత్వం అంతా వాట్సాప్లోనే చూపెట్టే వీరులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఇక్కడ దాకా రారు. వాట్సాప్ ఓపెన్ చేసిందంటే చాలా రకాలైనటువంటి
అటువంటి అపప్రథ మన మీద ఉంది. అదే తమిళులు చూడండి ఎంత ప్రేమ వాళ్ళకు వాళ్ళ భాష మీద, అదే బెంగాలీలు చూడండి ఎంత ప్రేమ వాళ్ళకు వంగ భాష మీద అని. ఇప్పటికి మనకు ఈ మొన్న ఫిబ్రవరి 21వ తేదీన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుపుకున్నామంటే వంగ భాష కారణంగానే వచ్చింది. 1952లో వాళ్ళు ఫిబ్రవరి 21వ తేదీన ఢాకా నగరంలో ఊరేగింపు తీశారు. మా భాష మీద వేరే భాష ఆధిపత్యం చేస్తున్నది, మా భాషను మేము బ్రతికించుకోవాలి వంగ భాషనని ఊరేగింపు తీస్తే అక్కడ జరిగిన కాల్పుల్లో పదుల కొద్ది మంది చనిపోయారు. దానికి వారు షహీద్ మినార్ అనేటటువంటి పేరిట ఢాకా యూనివర్సిటీలో ఒక స్తంభాన్ని, ఒక జ్ఞాపికను, సౌధాన్ని నిర్మాణం చేశారు. అది దానికి 1999వ సంవత్సరంలో యునెస్కో ఆలోచన చేసి ఆ రోజును ఫిబ్రవరి 21వ తేదీని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించింది. అది 2000 సంవత్సరం నుంచి ప్రారంభమైంది. 2000 ఫిబ్రవరి 21 నుంచి. కాబట్టి ప్రపంచంలో ఈ రకమైనటువంటి ఆలోచనలు ఉండి తమ మాతృభాషను పరిరక్షించుకోవడం కొరకు బలిదానం చేసినటువంటి పేరిట ఏర్పడ్డటువంటి ఏ రోజైతే ఉందో అది దృష్టిలో పెట్టుకుంటాం. మనం మన దగ్గర తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి పూర్వం అయితే గిడుగువారి జన్మదినాన్ని, ప్రస్తుతం అయితే కాళోజీ జన్మదినాన్ని మనము మాతృభాష తెలుగు భాషా దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. కారణాలు ఏమున్నా ఎప్పుడు జరుపుకున్నా తెలుగు వికసించాలి అనేటటువంటి కోరిక. అందుకొరకని చెప్పేసి ఆ వికాసంలో అంతర్భాగంగా ముందు ముందు సాధక బాధకాలేంటి, మనం ఎవరెవరు ఏం చేయగలుగుతాం, పాలకుల దగ్గరికి దీన్ని ఏ విధంగా తీసుకుని వెళ్తాం, ప్రజానీకంలో ఈ చైతన్యాన్ని ఎలాగా మనం నిర్మాణం చేయగలుగుతాం, ప్రజల వాక్కు ప్రభుత్వ వాక్కుగా మారడానికి ప్రజాశక్తి నిర్మాణం కావాల్సి ఉంటుంది. వాళ్ళు దీనికి సంసిద్ధంగా ఉన్నారా? ప్రస్తుత పరిస్థితుల్లో విద్యారంగం ఇటు ఈ తెలుగు రాష్ట్రంలో ఆ తెలుగు రాష్ట్రంలో ఏ రకమైనటువంటి భాషా మాధ్యాలతోటి నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముందు ఆలోచనలోకి వస్తాయి అని అనుకుంటాను. కాబట్టి ఈ తెలుగు విద్యార్థుల యొక్క ఈ పూర్వ విద్యార్థుల సంఘం పేరిట ఏర్పడినటువంటి దీంట్లో కవులు, రచయితలు, మేధావులు, ఇదివరకే అనేక రంగాల్లో పనిచేసినటువంటి వారు, నిరంతరం ఈ కృషి చేస్తున్నటువంటి వాళ్ళమందరము ఉన్నాం. కాబట్టి అధ్యయనం, అనుశీలనం, పరిశీలనం, అనుభవం, విమర్శ ఇవన్నీ కూడా ఉంటాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముందుకు ఎలా సాగుదాం అనేటటువంటిది ఆలోచించేటటువంటి సందర్భంలో ప్రత్యేకంగా ఒక సంచిక మొట్టమొదటి వేసి తెలుగు పరిస్థితి ఏమిటిది అనేటటువంటి ఒక సంచికను మొట్టమొదటి తీసుకొని వచ్చేసి దాని కొరకు ఒక చిన్న సదస్సు ఒకటి పెట్టుకొని ఆ సంచికను విడుదల చేసుకొని అది అందరి చేతుల మీదకి వచ్చేసి, ఇదిగో చూడండి, న్యాయస్థానాల్లో తెలుగు పరిస్థితి ఇది, తర్వాత పాలనా వ్యవస్థలో తెలుగు పరిస్థితి ఇది అని.
తగ్గిపోతాయి. ఆర్ట్స్ కాలేజీతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకోవడానికి, కలువపోసుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చారు. కాబట్టి వారందరికీ ఇంకా నేను ఎవరైనా పేర్లు చెప్పి ఉండకపోతే అందరికీ కూడా మరొకసారి వారికి ఇంకా నేను అక్కడ ఆ మేడం తర్వాత మీ పేరు ఇవన్నీ కొన్ని నేను మర్చాను. సుకన్య మేడం, ఆ మేడం కూడా వచ్చారు. ఉమాశశి గారు, వారికి నమస్తే అమ్మా. ఇంకొక మేడం ఉన్నారు అక్కడ. ఇక మీ సందర్భాన్ని బట్టి మీరు పరిచయం చేసుకున్నా ఏమి ఇబ్బంది లేదు. కానీ ఎట్లా నేను అందరినీ వీలైనంత వరకు చెప్పడానికి ప్రయత్నం చేశాము. ఎక్కడైనా ఎవరైనా పేర్లు నేను మర్చి ఉంటే అది వేరే ఉద్దేశాలతో మరవలేదు, కేవలం మరుపుతో మాత్రమే మర్చారు అని
సునాయాసంగా వచ్చేవి. అంటే బిఏలో మంచి అత్యధిక మార్కుల బేస్ మీద. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే కొన్ని వందల మంది, వేల మంది విద్యార్థులు ఎంఏ తెలుగుకి నోటిఫికేషన్ ఇవ్వగానే విపరీతమైన పోటీ వచ్చింది, కాంపిటీషన్.
నేను ఆయనకే ప్రాముఖ్యత ఇస్తా అని చెప్పి చెప్పాను. అప్పుడు ఫస్ట్ ముందు కాసం అన్నాడు. కాసం నాకు కలెక్టర్ చేయాలని ఇష్టం. కనీసం ఆయన కలెక్టర్ కానంటే పోకుండా పొలిటికల్ సైన్స్ రాశాడు, తర్వాత ఇటు వచ్చాడు. కనీసం ఆయన పిల్లలన్నా కలెక్టర్గా చేయమని చెప్పి వేడుకుంటున్నా. ఎందుకంటే ఒక దేశం, ఒక ప్రాంతం అంతా బాగుపడుతుంది, పవర్ ఉంటుంది, దానివల్ల బాగుపడుతుంది అని చెప్పి నా కోరిక. విద్యార్థి నేను కోరుకున్న గురుదక్షిణ ఏంటి అంటే నీ పిల్లల్ని కలెక్టర్ చేయమని చెప్పి కోరుకుంటున్నా. తెలుగు నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు అదనపు కలెక్టర్ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు ఒక 5 నిమిషాల లోపు మాట్లాడారు.
ఈనాటి సభాధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు, వేదిక మీద ఉన్న అలుమ్ని కార్యదర్శి ప్రొఫెసర్ కాశీం గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ వ్యక్తిగతంగా నాకు అత్యంత ఇష్టమైన వాళ్ళు, ఆత్మీయులు కాబట్టి అందరికీ వినమ్రంగా ఒక్కసారి నమస్కారం తెలియజేస్తూ, వేదిక ముందున్న మిత్రులు కూడా అందరూ తెలిసిన వాళ్ళే, స్టూడెంట్స్ తప్ప. నన్ను అందరూ డిప్యూటీ కలెక్టర్ అనుకోరు, తెలుగు లెక్చరర్ అనే అనుకుంటారు బయట. ఎందుకు తెలుగు లెక్చరర్ అనుకుంటారంటే నా పనులన్నీ.
కాకతీయ విశ్వవిద్యాలయంలో ఎంఏ తెలుగు చేశాను. అదే ఉస్మానియాలో చేయాలి, కానీ ఉస్మానియా కన్నా ముందే కాకతీయలో అడ్మిషన్స్ కావడం వల్ల అక్కడ జాయిన్ అయ్యాను. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ లిస్ట్ పెడితే ఇక్కడ కూడా సీట్ వచ్చింది. కానీ అక్కడ ఆల్రెడీ మెస్ బిల్లు కట్టడం వల్ల, కొంత అక్కడ డిపాజిట్ చేయడం వల్ల ఆ రోజుల్లో 500 రూపాయలు అంటే చాలా ఎక్కువ. కాబట్టి మళ్ళీ ఆ డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో అక్కడే జాయిన్ అయ్యాను, అక్కడే ఉండిపోయాను. తర్వాత ఎంఫిల్ పిహెచ్డి ఇక్కడ చేశాను. 95లో ఎంఫిల్ కంప్లీట్ అయింది సార్. యక్షగాన సాహిత్యంలో కల్పిత కథల మీద చేశాను ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి సార్ సూచన మేరకు. తర్వాత పిహెచ్డి ఆచార్య ఆత్రేయ సాహిత్యం పైన చేశాను. 99లో డాక్టరేట్ పట్టా పొందాను. అయితే ఆ టైంలో ఆచార్య ఎన్ గోపి గారు ఉన్నారు అక్కడ, ఆచార్య కసిరెడ్డి వెంకరెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా అమ్మమ్మ మేడం గారు ఉన్నారు, పెద్దలు ఎస్ సత్యనారాయణ గారు ఉన్నారు, రుక్నుద్దీన్ సార్ ఉన్నారు. వారందరి ప్రోత్సాహంతో, వారి మార్గ నిర్దేశంలో నేను ఎంఫిల్ పిహెచ్డి పూర్తి చేయగలిగాను. అంటే చాలామంది ఏమంటున్నారంటే తెలుగు చేయడం వల్ల ఏముంది అనేటువంటి అభిప్రాయాన్ని వాళ్ళ విద్యార్థులు కూడా ఏదో క్యాంపస్లో సీట్ వస్తే మంచిగా హాస్టల్లో మెస్ ఉంటుంది, 2 ఏళ్ళు గడిచిపోతాయనే భావన కాదు. వాస్తవానికి history, economics, political science, public administration చేసిన వారికన్నా తెలుగు చేసిన వారికే ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉన్నాయని నేను చెప్తాను. ఎందుకంటే నేను ఒక పోటీ పరీక్షల విషయ నిపుణునిగా తెలంగాణ శాటిలైట్ ఛానల్ ద్వారా అవి గ్రూప్ 2 కావచ్చు, లేకపోతే జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇలాంటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి నేను క్లాసులు ఇస్తుంటాను ఆన్లైన్ ద్వారా. కాబట్టి మీరు సాహిత్యం మీద ఆసక్తి కలిగి ఉంటే, మీరు ఆ సబ్జెక్టును బాగా ఇష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను తెలుగు సాహిత్య విద్యార్థినేం కాదు, డిగ్రీ వరకు నేను ఇంటర్మీడియట్ మ్యాథ్స్, మా డిగ్రీ ఎంజీ కాలేజీలో సీట్ దొరకాలంటే 90, 100 ఎబో రావాలి సార్ మార్క్స్, వస్తేనే అక్కడ సీట్ వస్తుంది. కానీ నాకు సెకండ్ క్లాస్ మార్కులు ఉండడం వల్ల బీకామ్ చేశాను. కానీ నాకు లిటరేచర్ అంటే బాగా ఇంట్రెస్ట్. 7వ తరగతి నుంచే బాగా పుస్తకాలు చదివేవాడిని. అది అనేకమైనటువంటి కథలు, అదేవిధంగా సాంప్రదాయ సాహిత్యం కావచ్చు, అనేకమైనటువంటి సాహిత్య సంబంధమైన పుస్తకాలు నిరంతరం చదవడం వల్ల నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే ఇక్కడ నాకు సీట్ వచ్చింది. జస్ట్ ఆ మోడల్ తీసుకుని తెలుసుకుందామని రాశాను, కానీ నాకు కాల్ లెటర్ వచ్చింది, కానీ డిగ్రీ పూర్తి కాలేదు. ఆ ఆసక్తియే నేను డిఎస్సి డిస్ట్రిక్ట్ టాపర్గా రావడం కారణమైంది. అదేవిధంగా 2004 ఏపీపీఎస్సి జేఎల్ స్టేట్ టాపర్గా రావడానికి కూడా కారణం అదే. కాబట్టి నిరంతర అధ్యయనం అనేది చాలా అవసరం. కాబట్టి విద్యార్థులు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మీకున్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా మీరు కూడా ఇవాళ కాసిం సార్ ఇక్కడ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఈ వేదిక మీద బ్రహ్మాండంగా మాట్లాడారు కదా, మీరు కూడా అదేవిధంగా మాట్లాడగలుగుతారు, ఆ స్థాయిని మీరు పొందుతారని సందర్భంగా తెలియజేస్తూ కొన్ని సూచనలు సార్ గతంలో తెలుగు సాహిత్య మహాసభల్లో కూడా తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా తమిళనాడులో తెలుగు భాషా మాధ్యమంలో, మాతృభాషా మాధ్యమంలో ఎవరైతే చదువుకుంటారో వారికి ఉద్యోగ అవకాశాల్లో 18% కాకపోతే 20% కేటాయించాల్సిన అవసరం ఉందని మనం ఒక తీర్మానం చేసుకున్నాం. అదేవిధంగా ప్రాథమిక స్థాయి నుంచి డిగ్రీ స్థాయి వరకు తప్పనిసరిగా మాతృభాష బోధన అనేది చేయాలి. మాతృభాష మాధ్యమంలో కాకపోయినా కనీసం మాతృభాష అయినటువంటి తెలుగు ఒక సబ్జెక్టుగా ప్రతి విద్యార్థి చదవాల్సిన అవసరం ఉందనేటువంటి తీర్మానం కూడా మనం చేయాలి సార్. అంటే ఇప్పుడు ఇవాళ ఇంటర్మీడియట్ ముఖ్యంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో డిగ్రీ వరకు సెకండ్ లాంగ్వేజ్గా తెలుగు చదువుతున్నారు, కానీ ప్రైవేట్ కళాశాలలో ముఖ్యంగా కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఎక్కడ కూడా తెలుగు వాళ్ళు చదవడం లేదు, సంస్కృతాన్ని మాత్రమే చదువుతున్నారు. కాబట్టి ద్వితీయ భాషగా తెలుగు బోధన తప్పనిసరిగా చేయాలని ఒక నిబంధన కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది సార్. ఇది ప్రధానంగా. అదేవిధంగా ముఖ్యంగా మనం ఇవాళ తెలుగు భాష బోధకులుగా మనం తెలుగు భాష గురించి బ్రహ్మాండంగా చెప్పుకుంటున్నాం. కనీసం మన కొడుకుల్ని మనం చదివిస్తున్నామా, మన మనమల్ని మన మనవరాల్ని చదివిస్తున్నామా అంటే వారిని చదివించేటట్లు చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ, తెలుగు భాష మాధుర్యాన్ని చవి చూపిస్తూ వారు కూడా తెలుగు భాష నేర్చుకునేటట్లుగా చేయాల్సిన బాధ్యత ఇవాళ తెలుగు భాష ప్రేమికులమైన మనందరిపైన ఉంది. వేదికల మీద ఇలా గొప్పగా చెప్పడమే కాకుండా నేను నా ఇద్దరి కొడుకుల్ని కూడా నేను తెలుగు మీడియం చదివించాను. 10వ తరగతి వరకు తెలుగు మీడియం చదివించాను. అంటే ప్రయోగం చేశాను. తెలుగు భాష మాతృభాష మాధ్యమంలో చదివితే చాలా ప్రయోజనాలు ఉంటాయని ఒక తెలుగు భాష బోధకునిగా చాలా వేదికల మీద చెప్పాను, చాలా మంది పెద్దలు చెప్పారు. కాబట్టి నేను ప్రాక్టికల్గా నా ఇద్దరు కొడుకుల్ని చదివించాను. ఎక్కడ కూడా వారు వెనకబడలేదు. వారు తర్వాత ఐఐటి హైదరాబాద్లో కంప్యూటర్ ఇంజనీరింగ్ చేశాడు, ఒక ఆయన సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నాడు, ఉస్మానియాలోనే ఇంజనీరింగ్ చేశాడు. కాబట్టి మాతృభాష మాధ్యమంలో చదువుకున్న మాత్రాన ఏమాత్రం తక్కువ కాదు. సగటు విద్యార్థి కన్నా ఎప్పుడైనా సరే ఒక తెలివైన విద్యార్థి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నప్పుడు అదే.
ఎంత 40 సంవత్సరాలు ఎంక్వైరీ చేస్తే కొందరు లేడు అన్నారు. అరే లేడు అంటే ఇక్కడ లేడా, అసలు అనుమానం ఉన్నాడు. లేడు అంటే ఫారిన్ పోయిండా, ఇండియా లేడా అంటే లేదు సార్ ఉన్నాడు అన్నారు. నేను న్యాయంగా చెప్తున్న సభాముఖంగా నేను కందుకూరు శ్రీరామ్ మంచి సౌరదేవుని మంచి కవి కలడానికి వచ్చాను, కనబడినప్పుడు I'm really happy. అయితే తీపి గుర్తులు ఉన్నాయి, టైం లేదు కాబట్టి సిగ్నల్స్ కూడా అందరికీ అవుట్ ఆఫ్ కవరింగ్ ఉంది కాబట్టి ఒకటి, నేను 1982లో ఎంఏ తెలుగు చేసినాను, 84లో ఇంగ్లీష్ చేసినాను, ఎంఫిల్ ఇంగ్లీష్ తెలుగు నావల్ చేసి ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ రిటైర్ అయినాను 2017. లా చేసి ఇప్పుడు హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను యోగా మాస్టర్ని కూడా, ఒక 4.5 లక్షల మందికి యోగా చెప్పాను, ఇంక్లూడింగ్ అమెరికా. నేను నాదొక రైతు నేపథ్యం. మా ఊర్లో కూడా రైట్ యోగా పెట్టినాను. నాది సప్తయోగ. సప్త అంటే 7, సప్తాహం, సప్త ఋషులు, సప్త చక్రాలు, సప్త వర్ణాలు, సప్త కులాలు, సప్తగిరులు, సప్త సముద్రాలు, సప్తఖండాలు, 7 కీళ్ళు, సప్తాహం 7 రోజులు, సప్తపదులు 7. అది ఎందుకు చెప్తానంటే కొందరు టీచర్లు అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. ఇక నా ప్రోగ్రాం కావాలంటే వారు 1 వీక్ ముందు చెప్పండి. గవర్నమెంట్ స్కూల్ కాలేజ్ ఫ్రీగా వచ్చి చెప్తా, ప్రైవేట్ చెప్పా. అది అయిపోయింది సార్. రెండో మాట ఏంటంటే సార్, దీని అంశాలు గ్రహించిన పిల్లలు ఉన్నారు కాబట్టి నేను వారి టార్గెట్స్ మాట్లాడుతున్నాను. ఒక 40-50 బుక్స్ రాశాను నేను. Yoga for health, English for wealth. సాహిత్యాన్ని అనుభవించేవాడు ఆరోగ్యంగా ఉంటాడు. ఉదాహరణ నందిని సిద్ధారెడ్డి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. నేను ఇప్పుడు కాదు, నా specialisation personality Sri Aurobindo, integral yoga. అయితే సాహిత్యంలో వంట పట్టించుకున్న వాళ్ళు చూడండి మీరు. ఈవెన్ పివి నరసింహరావు అంతే, జేఎన్ఎం కేసు తప్ప పివి నరసింహరావు మల్టీ లింగ్విస్ట్ ఆయన. ఆర్కే నారాయణ 96, రాజారావు 103 ఇయర్స్, ఇట్లా బిగ్ టై ఆనంద్ 98 ఇయర్స్, అందరూ 90-95 దాటిన వాళ్ళే. అంటే సాహిత్యాన్ని వంట పట్టించుకున్న వాళ్ళు జీవితాన్ని మంచిగా అనుభవిస్తారు. ఆశయానికి జీవించేవాడు ఆరోగ్యంగా ఉంటాడు, ఆశ కొరకు జీవించేవాడు అనారోగ్యంగా ఉంటాడు. సింపుల్. ఈ పైన కూర్చున్న మహానుభావులు ఆశ కొరకు జీవించే వాళ్ళు వాళ్ళు. అందుకే నేనేమంటా అంటే యోగ భాషలో శ్వాస జన్మ హక్కు, శ్వాస జన్మ హక్కు, భాష అమ్మ ఆస్తి. శ్వాస జన్మ హక్కు, భాష అమ్మ ఆస్తి. ఆ అమ్మ ఆస్తి సమ్మేళనం జరుగుతోంది ఇప్పుడు. నా వంతుగా తెలుగు అంతరించిపోతే నేను బాధితుని, తెలుగు పరిరక్షణకి నేను బాధ్యునిగా మీ ముందు మాట్లాడుతున్నా. కాబట్టి మిత్రులారా, పోలీసు వస్తే నాకు అనుమానం వచ్చింది సార్, పోలీసు ఎందుకు వచ్చిండు? ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ లేడు, ఇద్దరు లేరు కదా సార్. నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తే ఎమ్మెల్సీ పోటీ చేస్తే మళ్ళీ చేస్తున్నా నల్గొండ వరంగల్ ఖమ్మం. ఇద్దరు ఎందుకు వచ్చింది అనుమానం వచ్చింది. కూర్చున్నాడు. రావడం ఏం రావడం కాదు, అనుమానం వచ్చింది, వచ్చి కూర్చున్నాడు. అంటే కొంచెం లాయర్ బుద్ధులు వస్తాయి కదా, అడ్వకేట్ కదా. తర్వాత ఏం తెలిసింది, గిరిధర్ గారు పుస్తకం, అన్ని పుస్తకాలు పోలీసు వ్యవస్థకు అగెనెస్ట్ ఉంటుంది. కానీ సార్ చెప్పిన ఒక్కటే పుస్తకం పోలీసు డిపార్ట్మెంట్ ఓపెన్ చేసి పోలీసు రైటర్ రాశాడు. Not a joke. అంటే నేను యోగాన్ని డిపార్ట్మెంట్ అన్ని చూసుకుంటాను. కాబట్టి గిరిధర్ గారు చెప్పినట్టు సార్, తన అంబిషన్ చెప్పినాడు. టీచర్లకి అందులో తెలుగు టీచర్లు ఎవరు డబ్బు సంపాదించరు, నేను రాసిస్తా. టీచర్లు ఏమనుకోదారు, మీరేమనుకోదు, టీచర్లు అల్ప సంతోషులు. ఒక మంచి మాట చెప్తే కథం, గ్రాంటెడ్ ఎవ్రీథింగ్. కాబట్టి సార్ అంబిషియస్గా లక్ష కావచ్చు, కోటి కావచ్చు, ఒక ఫండ్ లాంటి ఏర్పాటు చేసి దయచేసి చేయండి. నా వంతు నేను చేస్తా, నాకుంటూ బాధ్యత చెప్పండి. అట్లే మన వస్తున్న జూనియర్ సబ్ జూనియర్ పిల్లలు కూడా ఒక మన మార్గం చూసిన వాళ్ళు అవుతాం. ఆ తెలుగు తీయదనానికి దూరం పోకుండా, సిగ్నల్స్ ఫెయిల్ కాకుండా, అవుట్ ఆఫ్ ఎలిమెంట్ పోకుండా భద్రపరచడానికి ఈ వేదిక ఉపయోగపడాలి. అందుకే అంట మన కాసిం ఆయనే, కాశీ సిమ్ కార్డు ఆయనే. ఇప్పుడు మూడు ఆయనకే ఉన్నాయి. ఇప్పుడు కాసిం తనే, కాశీ అనుకున్నారు కొందరు, తానే కాశీ. ఇప్పుడు మీ భాషలో సిమ్ కార్డు. కాబట్టి కాసిం గారు, నేను మహాసభ అందరికి కంగ్రాట్స్ చెప్తాను, అటెండ్.